జై సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు యాభై ఒకటి యాభై రెండు. జ్ఞాన కర్మ స్వరూపముగాని బయల్ నదిగో చూచి కలకాలము ఈ జ్ఞాన కర్మ స్వరూపంబౌ నిను నీవెరిగి మృష నీవని వినవోయి. ఈ నిర్మలమౌ బయలున నానాగమ నిగమ కల్పనాయనటంటే ఏ నరులు నమ్మరిందుకు నా నీయందుననటంటే నమ్మిన మాడ్కిన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి యాభై ఒకటి యాభై రెండు కందపద్యాలను ముచ్చటించుకుంటూ ఉన్నాం. శిష్యుని సమాధానపరుస్తూ ఉన్నారు గురుదేవులు, సంజ్ఞ చేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, జ్ఞాన కర్మస్వరూపము గాని బయల్ నదిగో చూచి కలకాలము ఈ జ్ఞాన కర్మ స్వరూపంబౌ నిను నీ వెరింగి మృష నీవని వినబోయి. ఎలా వినాలనో ఎలా దర్శించాలనో తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. నేను నీ వెరగాలి. ఏమని ఎరగాలి? నీవు లేనివాడవు అని ఎరగాలి. మృషని ఎరగాలి. ఎలా మృషవుతావు? ఇప్పటి వరకు నేను శాశ్వతుడను, నాతోనే అన్నీ అనేటువంటి వారు మృషాని ఎలా కుదురుతుందో చెప్తున్నారు. జ్ఞాన కర్మ స్వరూపముగాని బయల్ నదిగో అదుగో శిష్య, ఇది ప్రజ్ఞాన రూపమైనటువంటిది కాదు. ఈ ప్రజ్ఞాన రూపమైనటువంటి ఈ విశ్వతైజస ప్రాజ్ఞ ప్రత్యేగాత్మలు కానటువంటిది, అదే విధముగా కర్మస్వరూపము కానటువంటిది. ఇది కర్త కాదు, భోక్త కాదు, ఇది పరిపూర్ణం. జ్ఞానస్వరూపము కాదు, కర్మస్వరూపము కాదు. జ్ఞానస్వరూపమైనది కర్మస్వరూపమైనది రెండు రూపాలుగా గోచరిస్తూ ఉండబడేటువంటిది మూలము లేని గుర్తు.
అది జ్ఞానంగానూ ఉన్నది, శరీరముగా ఉన్నది. శరీరముగా ఉన్నప్పుడు కర్మస్వరూపముగా ఉన్నది. అదే విధముగా దానిలో కొలువై జ్ఞానస్వరూపంగానూ ఉన్నది. ఇదే ఉపాధి అయి ఉన్నది. ఉపాధిని ఆసరా చేసుకున్న జ్ఞానము ఇదే అయి ఉన్నది. ఇవి రెండూ కానిది బయలు. బయల్ అదిగో చూచి దానిని దర్శించాలి. గురువు చేత ఉండ చూడాలి దాన్ని. అదిగో దగ్గర, అత్యంత దగ్గర చూచి కలకాలము ఈ జ్ఞాన స్వరూపములవు నిను నీవెరిగి. ఈ జ్ఞాన స్వరూపములు ఏమని ఎరగాలి? మృషని, ఇవి శాశ్వతము కాదు అని ఎరగాలి. ఇంకా ఇవి ఎలాంటివంటే కలకాలము ఈ జ్ఞాన కర్మ స్వరూపములు. కలకాలం అంటే మేల్కొనేంత వరకే జ్ఞాన కర్మ స్వరూపములు. అవి ఎంతసేపు ఉంటుంది అది? ఆ కలకాలం, కల ఉన్న కాలం మేలుకోలో ఏమవుతుంది? అది అవాస్తవమవుతుంది. అది గురు మేల్క. అలాంటి విధానంగా నీకు తోచినట్లయితే, నీ ఊహకు అందినట్లయితే, అలా నీ భావనకు కుదిరినట్లయితే అప్పుడు మేల్క. లేకపోతే ఈ కలకాలము ఈ జ్ఞాన కర్మ స్వరూపములైనటువంటివి శాశ్వతమై ఉంటాయి. అలా జ్ఞాన కర్మ స్వరూపములవు నేను నీవెరిగి, ఈ జ్ఞాన కర్మ స్వరూపమే జ్ఞానమే నీవు, నేను జ్ఞానం, గుర్తెరిగేటువంటి జ్ఞానమే నేను, కర్మ అనబడేటువంటిదే ఈ ఉపాధి. అలా ఈ రెంటిని, ఈ ముడి, ఈ కర్మ జ్ఞానం అనబడేటువంటి రెండు ముడిపడి ఉన్నాయి. ఇవి భిన్నంగా లేవు. కర్మ చేయాలి, ఆచరించాలి అంటే ఏముండాలి? జ్ఞానం ఉండాలి. సరే, జ్ఞానము ఉండాలి అంటే కర్మ ఉండాలి. అలా ఇవి రెండు ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. తద్విధానమైనటువంటి జ్ఞాన స్వరూపమైనటువంటి నిన్ను నీ వెరిగి ఎప్పుడు ఎరగాలి? బయలును దర్శించిన పిమ్మట నిన్ను నీ వెరిగినట్లయితే మృష నీవని, అప్పుడు నీవు లేనటువంటి వాడవు, అక్కడ నీ ముచ్చట లేదు, విను శిష్య అని తెలియజేస్తూ యాభై రెండవ కంద పద్యంలో ఈ నిర్మలమవు బయలున నానాగమ నిగమ కల్పన ఎనుటంటే ఎనటంటే ఏ నరులు నమ్మరెందుకు, నానీ ఎందున నటంటే నమ్మిన మాట్కిన్. ఇది నాచే ఉన్నది, నాచే కలిగినది, నేనే సర్వము, నేనే సమస్తము. అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, ప్రజ్ఞాన బ్రహ్మ అంటే అందరూ నమ్ముతారు. నేనే అధిష్టానము అంటే అందరూ నమ్ముతారు. నేనే జ్ఞాన కర్మ స్వరూపము అంటే అందరూ నమ్ముతారు. కానీ ఈ నిర్మలమవు బయలునా ఎలాంటి మలినములు అంటనటువంటి బయలు, అణవమలము కానీ కార్మిక మలము కానీ తిరోధాన మలము కానీ ఈ త్రిమలములు అంటనటువంటిది, ఇంకా పంచమలములు జోలి ఎరుగునటువంటిది ఏది? పరిపూర్ణము బయలు. దానిలో ఈ నానాగమ నిగమ కల్పన ఎనటంటే ఇది శివరామ దీక్షిత వాక్యం. అందరూ ప్రబంధ కల్పన కథ అని అని ఏ ఎదురు, అది అబద్ధమా? నిజమే కదా. కల్పన అనేది నిజం, ఇది కల్పనే ఇది. కానీ నమ్మరు ఎవరు కూడా. ఇది నానాగమ నా ఆగమ నిగమ కల్పన ఎనటంటే ఇది నాచే కలిగినటువంటిది, నా యొక్క కల్పనే, నేను లేకపోతే ఈ కల్పన లేదు. ఈ ఆగమములు కానీ నిగమములు కానీ అంటే దైవికమైనటువంటి సమస్తము కానీ, అదేవిధంగా ఉప ఈ వేదములు కానీ నిగమములు కానీ ఇవన్నీ కూడా కల్పన అని అంటే ఎవరు నమ్మట్లేదు. కానీ ఇది నా యందు నీ యందు జరిగినదంటే మాత్రం అందరూ నమ్ముతున్నారు. ఇది నాచే కలిగినది అంటే అందరూ నమ్ముతున్నారు. అంటే ఈ నానా ఆగమములు కానీ శాస్త్రములు కానీ ఇవన్నీ కూడా నీ నా అంటే కర్మజ్ఞాన స్వరూపమైనటువంటి ఎరుక ఎందే కల్పించబడ్డాయి. దాన్ని నమ్ముతున్నారు. అలా కల్పించబడినవి అంటే నిర్మలమైనటువంటి జ్ఞాన కర్మలు లేనటువంటి పరిపూర్ణమునందు కల్పించబడినవి అని అంటే నమ్మట్లేదు. నీనా యందు కల్పించబడినటువంటివి అంటే నమ్ముతారు.
అంటే నీచే నాచేనే ఉన్నవి అంటే. కానీ ఇవి బయలులో ఇది కల్పన అంటే నమ్మరు. బయలు నిర్మలమైనటువంటిది, దేనిని అంటనటువంటిది. దానిలో ఈ అన్నీ కూడా నాచే ఏర్పడినటువంటివి, నాచే కలిగినటువంటివన్నీ కూడా కల్పన అనేది నిజం, అది కల్పనే, కానీ నమ్మరు. అయితే నాని ఎందున అంటే మాత్రం నమ్మినటువంటి విధముగా ఉన్నది అని తెలియజేస్తూ ఉన్నారు కృష్ణవరపు దేశికేంద్ర వారు. జై గురుదేవా.